హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు November 14th, happy children's day. అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు మాస్టర్స్. మరి ఎందుకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు, మరి ఈరోజు నవంబర్ 14th ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకుందామా? మరి నవంబర్ 14th Jawaharlal Nehru పుట్టినరోజు. ఆయన ఎవరు? మన మొట్టమొదటి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి. మరి ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం మాస్టర్స్. అందుకని ఆయన జన్మదినోత్సవాన్ని మనము బాలల దినోత్సవంగా, చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. మరి ఆయన ఎంత గొప్పవాడు అంటే, మరి స్వాతంత్రం అతను అంటే అతని తల్లిదండ్రులు వచ్చేసి మోతీలాల్ నెహ్రూ, స్వరూపరాణి. చాలా పెద్ద సంపన్న కుటుంబంలో జన్మించాడనమాట. అయినప్పటికీ మరి భారతదేశంకి స్వాతంత్ర సమరంలో చాలా పాలు పంచుకున్నారు. ఎందుకంటే సంపన్న కుటుంబం వాళ్ళు చాలా తక్కువగా పాల్గొంటారు. అయినా అప్పటికీ అంటే అతను చిన్నగున్నప్పటి నుంచి చదువు నేర్పించారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంట్లోనే ఉండి ట్యూటర్ని పెట్టి చక్కగా చదువు నేర్పించారు. తర్వాత పెద్దగైన తర్వాత కేంబ్రిడ్జ్ అంటే లండన్లో చక్కగా విద్యను అభ్యసించారనమాట. అతను న్యాయవాద వృత్తిని అభ్యసించారు. మరి గాంధీజీని చూసిన తర్వాత అతనికి భారతదేశానికి తాను కూడా అంటే సంపూర్ణ స్వరాజ్యాన్ని తీసుకొని రావాలి అనే దాంతో మరి గాంధీజీ నాయకత్వంలో ఎన్నో చోట్ల మరి సమరంలో కూడా పాల్గొన్నారు. అటువంటి చాలా ఇంట్రెస్ట్ కలిగిన వ్యక్తి. మరి అతనికి పిల్లలంటే చాలా ఇష్టం. మరి ఎప్పుడు నెహ్రూ మరి తన కోటుకు ఒక గులాబీని, ఎర్ర గులాబీని పెట్టుకొని ఉంటారనమాట. ఒక పాప వచ్చేసి ఆ గులాబీని తెచ్చిస్తుంది అనమాట, ఎర్ర గులాబీని తెచ్చిస్తే, మీరైతే తలలో పెట్టుకుంటారమ్మా, నేనేం చేయాలి అని అడుగుతాడనమాట. అడిగినప్పుడు మీరు కోటుకు పెట్టుకోండి అని ఆ పాప అంటుంది. ఆ పాప అన్నట్లే ఎప్పుడు పెట్టుకుంటారు. అంటే అంతేకాకుండా పిల్లలంటే ఎంత అభిమానము, ఎలా పిల్లలతో ప్రవర్తించాలి అనే విషయాన్ని మనం ఈరోజు ముఖ్యంగా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మరి అతను దూరంగా ఉన్న, ఎందుకంటే మరి ప్రధానమంత్రి తర్వాత కూడా అతను ప్రధానమంత్రి, పిల్లలతో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, దూరంగా ఉంటారు. అయినప్పటికీ అంటే తన కూతురు ఎవరు, ఇందిరాగాంధీకి లెటర్స్ ద్వారా చాలా ఎన్నో లెటర్స్ ద్వారా చాలా వివరాల్ని తెలియజేశాడనమాట. అంటే తండ్రిగా బాధ్యత మనం ఏం చేయాలి? తండ్రిగా బాధ్యత అంటే మనం ఏం చేస్తున్నాం పిల్లలు మాస్టర్స్? మరి అతన్ని చూసి మనం తెలుసుకోవాలి. తండ్రిగా అతని బాధ్యతను నిర్వర్తించాడనమాట. ఎన్నో లెటర్స్ ద్వారా ఆమెకు లెటర్స్ రాసి ఎంతో జ్ఞానాన్ని పంచారు. ఆ లెటర్స్ అన్నిటినీ కలిపి ఒక పుస్తకంగా కూడా ప్రచురించడం జరిగింది మాస్టర్స్. మరి ఆయన పుస్తకాలు the discovery of India అనేది ఒక పుస్తకం. మరి letter from to his father daughter అంటే కూతురికి ఎంత చక్కని జ్ఞానాన్ని అందించారు అంటే అతన్ని చూసి మనం నిజంగా నేర్చుకోవాలి మాస్టర్స్. మనం చూడండి, పిల్లలతో ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాము అంటే రోజుకి 15 నుంచి 20 నిమిషాల కన్నా మనము గడపటం లేదు. మరి టీవీ అని, పుస్తకాలని, సెల్ ఫోన్ అని వాళ్ళతో గడపకుండా ఉంటున్నాం. అవన్నీ లేకుండా పిల్లలతో సమయాన్ని గడపాలి. ప్రతిరోజు వాళ్ళతో కలిసి మనం చక్కగా భోంచేయాలి. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కలిపి మరి ధ్యానం చేయాలి మాస్టర్ కొద్దిసేపు. అలాగే అంటే అతను ఎంత జ్ఞానాన్ని పంచాడు అంటే చూడండి, తండ్రిగా అతని బాధ్యతను తీసుకున్నారు అంతే. అంటే ఒక మనిషి ప్రవర్తన ఎలా ఉండాలి అనే దాన్ని ఆ లెటర్స్ ద్వారా మరి కూతురు ఇందిరాగాంధీకి తెలియజేశారు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మరి జైలులో అతను అంటే స్వాతంత్ర సమరంలో చాలా పాల్గొన్నారు కదా, జైలుకు కూడా 9 సార్లు వెళ్ళారు ఫ్రెండ్స్. మరి ఎప్పుడు అంటే అతన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి? సమయాన్ని సద్వినియోగం చేయడం నేర్చుకోవాలి అనే దాన్ని మనకి ఎంత చక్కగా చెప్పారు. జైల్లో కూడా ఎక్కడా సమయాన్ని వేస్ట్ చేయలేదు. ఎన్నో పుస్తకాలు రాశారు. నేను 2 పుస్తకాల పేర్లే చెప్పాను, the discovery of India, మరి అతను రాసిన లెటర్స్ పుస్తకం మాత్రం. కానీ తను చాలా పుస్తకాలు రాశారు, ఎంతో పుస్తక జ్ఞానాన్ని కూడా తీసుకున్నారనమాట ఆ టైంలో. ఇంకొక చిన్న విషయం ఏమంటే, ఒకసారి లిఫ్టులో ఇరుక్కుపోతారనమాట నెహ్రూజీ గారు. ఒక 20 నిమిషాలు అక్కడ ఉండిపోతారు. అక్కడ కూడా అతనంటే సమయాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలంటే అందరూ భయపడతారనమాట, లిఫ్ట్ బాయి అందరూ. కానీ అతను బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న కాగితం మీద ఒక రాసిస్తాడనమాట, లిఫ్టులో కొన్ని పేపర్లు ఉంచండి అని చెప్పిపోతారు. చూడండి, అంటే ఎక్కడ కూడా సమయాన్ని వేస్ట్ చేయలేదనమాట. ఎక్కడా సమయాన్ని వేస్ట్ చేయకుండా అంటే అక్కడ కూడా అవసరమైతే ఏదైనా రాయొచ్చు అంటే మనకు తోచిన మన ఆలోచనల ద్వారా అని అతను ఎంతో చక్కగా చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి అతనికి పిల్లలంటే కూడా చాలా ఇష్టము. ఎలా అంటే ఒక ఇన్సిడెంట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. జపాన్లో ఒక 800 మంది పిల్లలు కలిపి లెటర్ రాస్తారనమాట నెహ్రూజీ గారికి. ఏమని లెటర్ రాస్తారంటే, వాళ్ళకు సర్కస్లో ఉన్నారనమాట వాళ్ళు. వాళ్ళ ఏనుగు చనిపోయింది. ఏనుగు లేకుండా మరి సర్కస్ చాలా చూడలేము, సర్కస్ ఇబ్బంది కదా. అందుకని అంటే నెహ్రూజీకి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి అతను ఏది చెప్పినా చేస్తారు. కాబట్టి ఏం చేశారు పిల్లలు అంటే 800 మంది కలిసి మీరు మా సర్కస్కి ఒక ఏనుగుని, ఎందుకంటే భారతదేశంలో ఏనుగులు చాలా ఎక్కువ కదా, మాకు ఎలాగైనా మీరు పంపిస్తారు అని దాంతో రాస్తున్నామంటే నిజంగా ఆ టైంలో రవాణా ఎంత కష్టం చూడండి జపాన్కి. కానీ ఎందుకంటే అంతేకాకుండా మరి ఇంకొక విషయం ఏమి అంటే ఆ సర్కస్లో ఉన్న ఏనుగు ఎలా ఉండాలి, చాలా బలంగా ఉండాలి కదా. ఒక బలమైన ఏనుగుని సెలెక్ట్ చేసి జపాన్కి రవాణా చేశారు ఆ టైంలోనే. మరి పిల్లలంటే ఎంత ఇష్టము అంటే పిల్లలకు కూడా అతను ఏదైనా చేస్తారు అనే విషయాన్ని చూడండి ఎంత చక్కగా మనము ఆ ఇన్సిడెంట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. మరి ఎలా జీవించాలి మనుషులు అంటే కూతురికి కూడా ఎలా జీవించాలి అంటే మనిషి జీవితంలో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, మరి ఎంతో నీతి నిజాయితీగా ఉన్నారు. మరి ఇప్పుడు వంటి రాజకీయవేత్తలు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం కాకుండా ఒక 10 తరాలు తినేటట్లు ఉండాలి అని ప్రతి మనిషి ఆలోచన అదే విధంగా ఉంది కదా. కానీ అక్కడ చూడండి మరి చక్కగా ఎంత చక్కగా నేర్చుకున్నారు వాళ్ళు. అంటే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ చూడండి. నీటి సరఫరా బాధ్యత వాళ్ళు వచ్చేసి మరి ఏం చెప్తారంటే, మేము 3 నెలల నుంచి చాలా అప్పులున్నాయి, జీతాలు కూడా ఇవ్వలేకపోతూ ఉన్నాము, పనిచేసే వాళ్లకు చాలా కష్టంగా ఉంది. అంటే ఏమి అంటే 3 నెలల నుంచి బకాయిలు అంటే మనము ట్యాక్స్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కుళాయి ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ కట్టడం లేదు అంటే మీరు అలా చేయండి, వాటర్ ఎవరు అంటే ట్యాక్స్ ఎవరు కట్టలేదో వాళ్ళందరికీ బంద్ చేసేయండి అని చెప్తారనమాట. అప్పుడు వాళ్ళు చెప్తారు, దీంట్లో పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు ఉన్నారండి అంటే ఉన్నా పర్వాలేదు అంటారు. మీ తండ్రి గారు కూడా ఉన్నారు అంటే మొట్టమొదట మా తండ్రి గారికే కనెక్షన్ కట్ చేయండి అని అంటారు. అంటే చూడండి ఎంత నిజాయితీగా ఉన్నాడు చూడండి. అలా మనము ఇంకొకరికి రోల్ మోడల్ లాగా మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకునే విధంగా మనం జీవించాలి ఫ్రెండ్స్. అందుకనే పిల్లలకు అతను దూరంగా ఉన్న ఇందిరాగాంధీ గారికి లెటర్స్ రాసి ఎన్నో విషయాలను తెలియజేశారు ఫ్రెండ్స్. సమయం గురించి ఎంతో విలువను కూడా మనకిచ్చారు. మరి ఆత్మగౌరవంతో ఉండాలి పిల్లలు అనేది చిన్నగున్నప్పటి నుంచి వాళ్లకు ఎన్నో విషయాలని నేర్పించాలి అని చెప్పారు. మరి ఫ్రెండ్స్, మరి మనం ఈ రోజు నుంచి మనం ఎంతో జ్ఞానం తెలుసు, మనకు ధ్యానం తెలుసు, ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలి? వాళ్లకు మనకు తెలిసిన జ్ఞానాన్ని మనం ఏం చదివామో అవన్నిటినీ వాళ్లకు తెలియజేయాలి. చక్కగా ధ్యానం చేయాలి మాస్టర్స్. మనము అందరితో కలిసి, పిల్లలతో కలిసి మనకు తెలిసిన జ్ఞానాన్ని వాళ్లకు చెప్తే, ఎందుకంటే మనల్ని చూసి వాళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూ ఉంటారు. మనకి ఎంత సహనం ఉంది, ఎంత ఓపిక ఉంది, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాం అనేది. ఎందుకంటే వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు కాబట్టి. అలాగే ధ్యానం చేయడం వల్ల కూడా ఎంతో ప్రయోజనం ఉంది ఫ్రెండ్స్. పిల్లలకు చిన్నగున్నప్పటి నుంచి ధ్యానం చేయడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. మరి మనము ఎంతో నేర్చుకున్నాం కాబట్టి మనం చేయవలసిన బాధ్యత ఏమిటి అంటే, చక్కగా ప్రతి స్కూల్స్కి, ప్రతి కాలేజెస్కి వెళ్ళి ప్రతి చోట ఎక్కడ అవకాశం ఉందో అక్కడ ధ్యానం గురించి మంచి జ్ఞానాన్ని మనం అందివ్వాలి ఫ్రెండ్స్. అందివ్వగలిగితే మరి ఒక గంటకు 14 మంది ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు అంటే వాళ్ళు ఎలా జీవిస్తున్నారు? ఎందుకంటే స్కూల్స్ కూడా మార్క్స్ ఎలా రావాలి, ర్యాంకులు ఎలా రావాలి చెబుతుంది కానీ జీవించే విధానం చెప్పటం లేదు. చిన్నగున్నప్పటి నుంచి స్కూళ్ళలో ఆధ్యాత్మిక విద్యను చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏం స్కూల్స్లలో అవన్నీ లేవు. కాబట్టి మనము మనకు తెలిసిన జ్ఞానాన్ని చక్కగా వాళ్లకు అందిద్దాం ఫ్రెండ్స్. మరి కాబట్టి చక్కగా ధ్యానం చేయండి. ధ్యానం ఎలా చేయాలి? వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మరి మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. మనం ధ్యానాన్ని పిల్లలకు అందించడం ద్వారా మరి వాళ్ళు ఆత్మగౌరవంగా నిజాయితీగా జీవించే విధానాన్ని నేర్చుకుంటారు. ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి వస్తుంది. కాబట్టి వన్స్ అగైన్ మరి children's Day శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Thank you.